జిల్లా కలెక్టర్ గారికి కూడా దృష్టికి తీసుకెళ్తాము. మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి ఏదైతే KADAPA నగరం ప్రశాంత నగరం, ఇన్ని ఎన్నికలు జరిగాయి, శివానందరెడ్డి గారి కాడ నుంచి మరి ఆ రోజు రామ్మోహన్ రెడ్డి గారి కాడ నుంచి మరి ఎంతోమంది మరి ఇక్కడ రాజకీయాలు చేసిన పరిస్థితులే. మరి ఏనాడు కూడా ఇక్కడ కులాల మధ్య చిచ్చు పెట్టిన దాఖలాలు ఎక్కడ లేదు, మతాల మధ్య చిచ్చు పెట్టిన దాఖలాలు ఎక్కడ లేదు. మరి ఇవాళ వీళ్ళు ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను చెప్పుకునే వాళ్ళు మరి ఈరోజు కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఇక్కడ KADAPA నగరంలో జరగవు, మీ ఆటలు కొనసాగవు. KADAPA నగర ప్రజలు ఖచ్చితంగా ప్రశాంతతను కోరుకుంటారు. KADAPA నగర ప్రజలు ఇలాంటి హత్య రాజకీయాలను అమడ దూరాన్ని పెట్టారు. ఎవరిని కూడా KADAPAను లోపలికి కూడా అడుగు పెట్టే వాళ్ళ అవకాశం కూడా ఇవ్వరని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఒకటే హెచ్చరిస్తూ, మరి ఇవాళ ఆ నాయకులు కూడా ఒకటిసారి గమనించాలి. మరి KADAPA ఇన్ని రోజుల నుంచి మీరు KADAPA నగర ప్రజల ప్రజల మధ్య తిరుగుతున్నారు. ప్రజల నాడిని ఒకసారి మీరు గుర్తు అర్థం చేసుకోండి. KADAPA నగర ప్రజలు ఇక్కడ ప్రశాంతతను కోరుకుంటారు. ఎవరైతే ప్రజల పక్షాన ఉండారో మరి అలాంటి నాయకులకే అండగా ఉంటారు. మరి ఇవాళ మేము ఖచ్చితంగా ఈరోజు ప్రజల వద్దకు వెళ్తున్నాం, ప్రజల అభిమానాన్ని చూరగొంటున్నాం, ప్రజలకు చేసిన మంచి కార్యక్రమాలను వాళ్ళకు వివరిస్తున్నాం. మరి మీరు చేసింటే ఇదే కదా, ఎన్నో సందర్భాల్లో మీకు నేను ప్రశ్నించాను, మీ తరపు నుంచి ఒక్కసారి ఒక్కసారి కూడా మీ తరపు నుంచి ఆన్సర్ లేదు. చెప్పాను, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నీ భర్త ఈ ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నాడు. పైన ప్రభుత్వం ఎవరిది ఉన్నింది? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం చేశారు? ఒక పత్రం రిలీజ్ చేయండి. మరి ఈరోజు పంతొమ్మిది నుంచి మరి ఈనాటి వరకు మరి ఇక్కడ మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత KADAPA నగరంలో మరి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పి జరిగాయో మరి శ్వేతపత్రం కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. మొన్న మన మున్సిపల్ కార్పొరేషన్ మీటింగ్లో జీవోలతో సహా కూడా మరి ఆ రోజు మేయర్ గారు చదివి వినిపించడం జరిగింది పత్ పత్రికా పక్షాన. మరి ఇంతకన్నా మీకు ఆధారాలు ఏం కావాలి? మీరు మీరు ఏం చేశారో ఈ నగరానికి ప్రజ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఏమి చేయకోకుండా మీకు అవకాశం వస్తే మీరు ఈ నగరాన్ని పట్టించుకోకుండా మరి ఈ నగరానికి గాలికి వదిలేసి మరి మీరు ఎక్కడో ఇన్ఛార్జ్ తీసుకొని మరి అక్కడ అన్నమయ్య జిల్లాకు ఇన్ఛార్జ్ తీసుకొని మరి అక్కడికి వెళ్ళిపోయి మళ్ళా ఇక్కడికి వచ్చి మరి ఏంటిది? ఏమన్నా ఏదో చెప్తారు కదా, మీ నాయకుడే చెప్తున్నాడు మరి ట్రాన్స్ఫర్లు అని చెప్పి. ఇది ట్రాన్స్ఫర్ కాదా? ఇది ట్రాన్స్ఫర్ కాదా?
మరి ఇవన్నీ కూడా ఒకటే చెప్తున్నాను, శ్రీనివాసులు రెడ్డి గారికి ఒకటే నేను చెప్తున్నాను, మా నాయకుల జోలికి కానీ మా కార్యకర్తల జోలికి కానీ వస్తే బాగుండదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మరి ఇవాళ మా కార్యకర్తలందరూ కూడా ఒకటే, మేము మా నాయకుడి నుంచి నేర్చుకుంది ఒకటే, మేము ప్రజల పక్షాన ఉండాలి, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. మరి అలాంటి నాయకుని యొక్క మరి ఆయన శిక్షణలో మనమందరూ కూడా నాయకులుగా ఎదిగిన వాళ్ళము. మరి ఈరోజు నా కింద ఉండే మా నాయకులు కూడా మరి అదే తీరులో మరి ముందుకెళ్తున్నారు. కాబట్టి మాకు ఇక్కడ ఏదైతే కక్ష రాజకీయాలు కానీ, మాకు ఇక్కడ ఏదైతే ఇంకా ఫ్రాక్షన్ రాజకీయాలు కానీ మరి మనకు తెలియని పరిస్థితి. మరి అలాంటి ఫ్రాక్షన్ రాజకీయాలను మరి ఈరోజు KADAPA నగర నగర ప్రజలు ఎప్పటికీ ముమ్మాటికి ఒప్పుకోరు. మరి అలాంటి వ్యక్తులకు, అలాంటి నాయకులకు మరి KADAPA కు అమ్మడ దూరంలో పెడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఎవరు, మరి ఏ నాయకులు మన గురించి ఆలోచన చేస్తున్నారు, ఏ నాయకులు ఇప్పుడుండే ఈ వాతావరణాన్ని కలుషితం చేసే ప్రయత్నాలు చేస్తున్నారో ఒక్కసారి KADAPA నగర ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా మరి ఏదైతే యువతకు యువతకు నేను చెప్తున్నాను, మరి ఈరోజు ఏదైతే ఎవరైతే యువత ఉండారో మరి వాళ్ళకందరినీ కూడా మరి ఏదైతే చెడు దారిలో మరి వాళ్ళను ఉపయోగించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఈ నాయకులు మరి వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ అవసరాల కోసం మీ యొక్క సేవల్ని వినియోగించుకొని మీరు ఎక్కడైనా ఎక్కడైనా మరి ఏదైతే మరి మీ మీద కేసులు కానీ అలాంటి ఏదైనా వచ్చినప్పుడు మరి ఇలాంటి నాయకులు మీకు అండగా ఉండే పరిస్థితి ఉండేది కాదు. మరి ఆ నాయకులు మీరు కలవాలంటే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి అలాంటిది మీరు మరీ ముఖ్యంగా యువతకు మరి అలాంటి నాయకులు ప్రేరేపణకు మీరందరూ కూడా గురి కావద్దని చెప్పి కూడా మరీ ముఖ్యంగా మరి యువతకు నేను మరి వాళ్ళకందరికీ కూడా మరి సలహా ఇస్తూ, వాళ్ళు ఏం చేశారు? అది అసలు దేవుడు కాపాడాడు అబ్బాయిని, అబ్బాయిని ఆ దేవుడు దేవుడు అనేవాడు కాపాడాడు. ఆ చెయ్యి అడ్డకు పెట్ట పెట్టకపోయింటే నిజంగా ఏంటది సినిమా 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 హీరోల్లో సినిమా హీరోలు పట్టుకునే కత్తి. మరి చూడండి, ఎప్పుడన్నా ఇది ఇది ప్రీ ప్లాన్ కాదా? ఈ కత్తి ఎక్కడైనా ఉంటుందా? ఇది ఈ కత్తి ఎక్కడైనా ఉంటుందా? ఇలాంటి కత్తి ఈ కత్తి ఎక్కడన్నా సహజంగా ఎక్కడన్నా ఇది ప్రీ ప్లాన్ కాదా? ఇది మర్డర్ చేసేదానికోసం వాళ్ళు ప్రీ ప్లాన్ చేసిన విషయం కాదా ఇది?
మర్డరిస్టులు పెట్టి కత్తి
ఈ కత్తి ఎవరైనా ఇళ్లలో ఉంటుందా ఇలాంటిది? మరి కావాలని మరి కావాలని ఈరోజు బటన్ కత్తి అంట, అది ఏదో బటన్ ఒత్తితే బయటకు వస్తుందంట. మరి అలాంటి కత్తి పెట్టుకొని ప్రీ ప్లాన్గా హత్యా రాజకీయాలు చేస్తున్నప్పుడు మరి ఈరోజు ఒక సహనం ఉంటుంది ఎవరికైనా. సహనాన్ని దాటితే మరి దాని పర్యా పర్యవసానం చాలా వేరేగా ఉంటాయి. మరి ఎంతసేపు అని మా కార్యకర్తలు కానీ మన నాయకులకు ఎంతసేపు అని మనము మనం కంట్రోల్లో పెడతాం? మీరు కూడా కంట్రోల్లో ఉంటే మా నాయకులు కూడా కంట్రోల్లో ఉంటారు. మీ మాటలు మీ మాటలు ఒక మహిళ మాట్లాడే మాటలే ఉన్నాయా? మీరే చెప్పండి, మీరు అధికారులు, మీ మీడియా మిత్రులు చెప్పండి. ఈరోజు మహిళలు కూడా సిగ్గుతో తలదించుకునే విధంగా ఈరోజు ఒక మహిళ మాట్లాడడం అనేది ఎంతవరకు సహాయతమని ఒకసారి ఆలోచన చేయండి. రాజకీయాలు ఏంటండి? మీరు ఏం చేశారు అనేది ప్రజలకు చెప్పండి. మీరు ఏం చేశారు, ఏం చేయబోతారు ప్రజలకు చెప్పండి. ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తే మిమ్మల్ని మీకు ఓటేస్తారు. మేము మేమేం చేశామో ప్రజలకు వివరిస్తూ వెళ్తున్నాం. మరి ఈరోజు మమ్మల్ని ఆదరిస్తున్నారు ప్రజలు. మరి ఈరోజు అవన్నీ కూడా గమనించుకొని మరి ఈరోజు మీరేం చేస్తున్నారు? ఇలాంటి హత్య రాజకీయాలకు KADAPA నగరాన్ని కలుషితం చేస్తున్నారు. చూడండి, ఆ చెయ్యి అడ్డం పెట్టకపోయింటే ఆ మనిషికి కడుపులో పోయేది. అంత పెద్ద కత్తి కడపకపోతే ఆ మనిషి చచ్చిపోయేవాడు. భగవంతుడు కాపాడాడు ఆ అబ్బాయిని ఆ చెయ్యి పెట్టడం అడ్డం పెట్టడం వల్ల. మరి ఇలాంటి ఇలాంటి వాళ్ళ మీరు ప్రోత్సహిస్తూ ఉండేది, ఇలాంటి వాళ్ళక మీరు వెంట పెట్టుకుని తిరుగుతూ ఉండేది. అదే అధికారులు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే చెప్తున్నాం. మరి ఇలాంటి వాళ్లకు ఎవరిని ఉపేక్ష ఉపేక్షించకండి. ఎవరైనా ఒకటే, మా పార్టీ వాడు చేసినా కూడా ఎవరు కూడా సహించే పరిస్థితి ఉండదు. అధికారులకు అదే చెప్పాం. మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు.
స్టేషన్ కార్పొరేటర్ ఎప్పుడే చేయను కార్పొరేటర్.
ఎవరు ఎవరు హత్య రాజకీయాలు ప్రేరేపించారు? ఎవరి మీద హత్యా ప్రయత్నం జరిగింది? మళ్ళీ ఎవరు పోయి పోలీస్ స్టేషన్లో పోయి దౌర్జన్యం చేశారు? గమనించండి.
చంపుదామని చెప్పారు.
మన గౌరవ కార్పొరేటర్లు అక్కడికి వెళ్ళి, మా ఒక కార్పొరేటర్ కొడుకు జరిగింది కాబట్టి అందరు కార్పొరేటర్లు వెళ్ళి ఇమ్మీడియట్గా అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మా వాళ్ళందరూ కూడా ఇప్పుడు పోలీస్ మీద ఒత్తిడి తెస్తే మరి ఎందు వీళ్ళెందుకు ఎక్కడికి వెళ్ళారు?
మీ అవుటర్స్ అంతా వచ్చి
అందరినీ ఏం మీరు కూడా చూస్తున్నారు ఏమేమి. మరి అరవై రోజుల్లో వాళ్ళ ప్రభుత్వం వస్తుందంట, అరవై రోజుల్లో వాళ్ళ ప్రభుత్వం వస్తుందంట, అందరినీ చంపుతారంట.
అందరినీ చంపేస్తారు.
ఎవరైనా ఇంకా పగటి కలలు కంటున్నారు. అరవై రోజులు కాదు, ఇంకొక అరవై సంవత్సరాలు కళ ఇది. పగటి కలలు కంటున్నారు. ఇంకొక అరవై సంవత్సరాలు కూడా మరి వెయిట్ చేసినా కూడా మీ ప్రభుత్వం వచ్చే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తథ్యమని చెప్పి.